అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ను చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ను కూడా ప్రెస్ చేయండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా వీడియోలోకి వస్తే, మామిడిలో పురుగు మందుల స్ప్రేయింగ్లను తగ్గించుకోవాలంటే ఈ విధంగా చేయండి. ముడి వేప నూనెను ఒక పాత్రలోకి రెండు లీటర్లు తీసుకోవాలి. వేరొక బకెట్లో ఎనిమిది లీటర్ల నీరు తీసుకోవాలి. దానికి బాగా చిలికిన ఇరవై ఐదు కోడిగుడ్ల ద్రావణాన్ని కలపాలి. ముడి వేప నూనె నీటిలో కరగదు. అప్పుడు కోడిగుడ్ల ద్రావణాన్ని కలిపిన బకెట్లో ఈ ముడి వేప నూనెను కలపాలి. తెల్లని రంగులో వేప నూనె ఉంటుంది. ఇలా మొత్తం మనకు పది లీటర్ల స్వచ్ఛమైన వేప నూనె వస్తుంది. ఇది చాలా చిక్కగా ఉంటుంది. అందుకే ఎనిమిది లీటర్ల కోడిగుడ్ల ద్రావణానికి రెండు లీటర్ల ముడి వేప నూనెను కలపాల్సి వస్తుంది. ఈ విధంగా తయారు చేసుకున్న వేప నూనెను లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున మామిడి పూత సమయంలో ప్రతి వారం స్ప్రేయింగ్ చేసినట్లయితే పురుగు మందుల స్ప్రేయింగ్లను తగ్గించుకోవచ్చు. ఎందుకంటే వేప నూనె స్ప్రే చేసినప్పుడు పురుగుల ఉధృతి తగ్గుతుంది. మేము ఒకేసారి పదహారు లీటర్ల డబ్బాను ఆన్లైన్ ద్వారా తెప్పించుకుంటాము. దీని ధర రెండు నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. దీని లింకును డిస్క్రిప్షన్లో పెడతాము, కావాల్సిన వారు తెప్పించుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసిన వేప నూనె తక్కువ ధర అవుతుంది. ఈ విధంగా పురుగు మందుల ఖర్చును తగ్గించుకోవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. All the best.